కట్టెలు, చెరుకు గడలు అన్ని
ఇట్లా ఇవన్నీ ఉండాలి. అంటే చెరుకు గడ్డలు అవన్నీ న్యాచురల్గా ఉంటే మంచిగా ఉంటుంది. అట్లా సంక్రాంతి అంటేనే కోడి పందాలు అవన్నీ ఉంటే, కోళ్ళు అటొకటి ఇటొకటి కోడి ఇట్లా దించాలి అవన్నీ. బాగా అనిపిస్తుంది. చక్కెర రాదు.
జై మార్కండేయ.
కరే.
పట్టణ పద్మశాలి సంఘం మరియు పట్టణ పద్మశాలి మహిళా సంఘం సంయుక్తంగా నిర్వహించినటువంటి సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలను నిర్వహించిన సందర్భంగా నాగలింగేశ్వర మందిర ఆలయంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. పట్టణ సంఘం మహిళా సంఘం తరఫున పట్టణ సంఘం మహిళా సంఘం అధ్యక్షురాలు ద్రౌపది హేమలత వారు గిఫ్ట్ ప్రదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కొప్పుల వసంతలక్ష్మి వాళ్ళు కూడా ప్రోత్సహిస్తూ బహుమతి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో న్యాయ నిర్ణేతలుగా ద్రౌపది హేమలత, కొప్పుల వసంతలక్ష్మి మరియు పట్టణాధ్యక్షులు మోహన్ దాస్ ముగ్గురం కలిసి.
మొదటి ఐదుగురికి వాళ్లకు ఇక మొదటి, రెండవ, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమి అని కాకుండా ఐదుగురికి పట్టణ సంఘం తరఫున మెమంటోలు. మొదటగా కూరపాటి వనమాల, చాలా అందరిలో వయసులో ఎక్కువ వారైనప్పటికీ కూడా, ఈ ముగ్గుల పార్టిసిపేట్లో ఎక్కువ వారైనప్పటికీ కూడా ఓపికగా, మంచిగా నిదానంగా అందరికంటే ముందొచ్చి మొదటి బహుమతి పొందినటువంటి కూరపాటి వనమాల గారు నిన్ననే మహిళా సంఘంలో కూడా వారు సభ్యులైపోయి కిట్టి సభ్యులు కూడా కావడం జరిగింది. చాలా సంతోషం. వారికి పట్టణ అధ్యక్షులు మహిళ ప్రధాన కార్యదర్శి ద్వారా ఒక మెమంటోని తీసుకోవాల్సిందిగా ప్రథమ బహుమతిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాము. అదేవిధంగా
ఫోటోనట.
ఒక గిఫ్ట్ కూడా వారికి. అయ్యో ప్రసన్న, చాలా బంపరుగా
ఒక్క ముగ్గు.
కంగ్రాచులేషన్ అమ్మా, thank you. అదేవిధంగా
అందరికీ నమస్కారం అండి. ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం మరియు మహిళా పట్టణ పద్మశాలి సంఘం వాళ్ళు ఈరోజు సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నాకు సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. ఇలా ప్రైజ్ తీసుకోవడం, అందరిలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you so much sir. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఇంకా మన పద్మశాలి సంఘం ఇంకా ఎత్తుకు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
ఇంకెవరైనా మాట్లాడతారు?
జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి.
రైట్.
జై మార్కండేయ, జై పద్మశాలి. కుల బాంధవులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పట్టణ మహిళా సంఘం తరపున మొదటిసారిగా ముగ్గుల పోటీలను నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రథమ, ద్వితీయ బహుమతులతో పాటు పాల్గొన్న వారందరికీ కూడా ప్రత్యేక బహుమతులు ఇవ్వబడుతున్నాయి. కొని విజేతలుగా నిలవాలని ఆశిస్తున్నాను.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలతో ఈరోజు పట్టణ పద్మశాలి సంఘం మరియు పట్టణ పద్మశాలి మహిళా సంఘం సంయుక్తంగా నాగలింగేశ్వర టెంపుల్, అదేవిధంగా ఎమ్మెల్యే క్యాంపు ఆవరణలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలలో మొదటిసారిగా మహిళా సంఘం వారు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ముగ్గుల పోటీని నాగలింగేశ్వర టెంపుల్లో నిర్వహిస్తా ఉన్నారు. మహిళలందరూ కూడా పాల్గొని గెలుపొందిన వారికి మహిళా సంఘం తరఫున మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పాల్గొన్నటువంటి ప్రతి మహిళకు కూడా, ముగ్గు పోటీలలో పాల్గొన్న ప్రతి మహిళకు కూడా ప్రత్యేక బహుమతిని ఇవ్వబడుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తూ పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి పద్మశాలి కుల బాంధవులకు, మహిళా మనులకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much.